గురించి అసలు?
గో బ్యాక్ ఇండియన్ అంటే పాపం ఆ- అలా అన్నప్పుడు జాలేసింది కమల్ హాసన్ చూస్తే. తను మన కోసం కష్టపడ్డాడు కదా.
కమల్ హాసన్ చూస్తే జాలి వేసిందా అక్కడ చనిపోయిన వాళ్ళ
ఆ. ఆ, చనిపోయిన వాళ్ళు కూడా కాకపోతే పాపం ఆయన మన కోసమే చేశారు కదా కరప్షన్ గురించి. కానీ అలా రాళ్ళతోటి అవి కొట్టేటప్పుడు మాత్రం కొంచెం బాధ అనిపించింది.
కానీ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ చనిపోవడం అది
ఆ, ఆ, అది బాధే ఉంది కానీ చాలా వరకు అంటే ఏది కరెక్ట్ అంటే ఏం చెప్పగలం?
ఏ- ఏది కరెక్ట్ అంటారు? అంటే శంకర్ గారు ఒక కన్ఫ్యూజన్ లో పడేశారా క్లారిటీ?
అవునా, అవునవును.
అండ్ కమల్ హాసన్ సింగిల్ వీల్ మీద ఒక ట్వంటీ మినిట్స్ సీన్ ఉందంట కదా, అది- అది ఎలా ఉంది అసలు? దాని విజువల్స్ ఎలా ఉన్నాయి?
అది చాలా బాగుందమ్మా, అది చాలా బాగుంది, అది చాలా బాగుంది అసలు.
అండ్ భారతీయుడు వన్ స్క్రీన్ ప్లే బాగుంది దీనికన్నా, శంకర్ అప్పుడు స్క్రీన్ ప్లేనే బాగుంది ఇప్పటికన్నా అంటున్నారు.
ఆ, ఇప్పుడు అప్పుడే బాగుంది, భారతీయుడు వన్ ఇంకా బాగుంది, ఇది కొంచెం సెకండ్ హాఫ్ నుంచి బాగుంది.
అండ్ కమల్ హాసన్ మేకప్ గురించి ఏం చెప్తారు మూవీలో?
మేకప్ అంటే చాలా కష్టపడ్డారు మేకప్ అది.
సిద్ధార్థ్ గారి క్యారెక్టర్ ఎక్కువసేపు ఉందా, బాబీ సింహ గారిది ఎక్కువసేపు ఉందా స్క్రీన్ మీద?
ఆ, సిద్ధార్థ్ గారు పర్వాలేదు, అందరిది బాగానే ఉంది.